ప్రముఖ Tollywood singer Kalpana ఆత్మహత్య చేసుకున్నట్టు అంతటా ప్రచారం జరిగింది. మార్చి 4న ఆమె ఇంట్లో అపస్మారక స్థితిలో పడి ఉండటాన్ని గమనించిన పోలీసులు ఆసుపత్రికి తరలించారు. వెంటిలేటర్పై ఆమెకు చికిత్స అందించారు. అయితే కల్పన సూసైడ్ అటెంప్ట్ చేసిందని అంతా భావించారు. నిద్రమాత్రలు తీసుకుని ఆమె ఆత్మహత్యాయత్నం చేసిందని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. చెన్నైలో ఉన్న ఆమె భర్త ప్రసాద్ని కూడా పిలిపించి విచారించారు. ఈ విచారణలో తెలిసిన నిజాలేంటనేది పోలీసులు వెల్లడించాల్సి ఉంది. ఇదిలా ఉంటే తాజాగా దీనిపై Singer Kalpana కూతురు దయప్రసాద్ ప్రకర్ స్పందించింది. ఆసుపత్రిలో తన తల్లిని పరామర్శించింది, దగ్గరుండి చూసుకుంటుంది. ఈ క్రమంలో ఆమె మీడియాతో మాట్లాడింది. అసలు జరిగిందేంటో వెల్లడించింది. కల్పన ఆత్మహత్యా యత్నం చేయలేదని స్పష్టం చేసింది. తను ఇన్సోమియా పేషెంట్ కావటంతో డాక్టర్ల సూచనల మేరకు ఆమె కొన్ని టాబ్లెట్లు తీసుకుంటుందని తెలిపారు. అయితే వాటి డోస్ పెరగటంతో హైడోస్ కారణం వల్ల కల్పన అపస్మారక స్థితిలోకి వెళ్ళిందన్నారు. తమ కుటుంబంలో ఎలాంటి గొడవలు లేవని కల్పన కూతురు చెప్పింది. తాము అంతా సంతోషంగానే ఉన్నట్లు వెల్లడించారు. తన తల్లి హెల్త్ విషయంలో తప్పుడు ప్రచారం చేయొద్దని, ఆమె ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్పింది. త్వరలోనే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అవుతుందని కల్పన కూతురు దయప్రసాద్ ప్రకర్ వెల్లడించారు. మొత్తంగా తన ఫ్యామిలీలో గొడవలు లేవని, హైడోస్ టాబ్లెట్ల వల్లనే ఇదంతా జరిగిందని కూతురు తెలిపింది. దీంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. ఇక కల్పన ఆరోగ్య పరిస్థితిపై వైద్యులు స్పందించారు. ప్రస్తుతం నిలకడగానే కల్పన ఆరోగ్యం ఉందని, అపస్మారక స్థితిలో ఆసుపత్రికి రావడంతో వెంటిలేటర్పై వైద్యం అందించినట్టు తెలిపారు. ఇప్పుడు వైద్యానికి సహకరిస్తుందని చెప్పారు. మరో 2-3 రోజుల్లో కల్పన డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు. ఆసుపత్రిలో కల్పన కదులుతున్న వీడియో ఒకటి బయటకొచ్చింది. ఇందులో ఆమె ఆరోగ్యం నిలకడగానే ఉన్నట్టుగా తెలుస్తోంది.
Daya Prasad Prabhakar. I'm Kalpana Raghavendra and Prasad Prabhakar's daughter. మా అమ్మకి no issues.
ఈ లైట్ వస్తుంది అన్న ఇదే.
She's perfectly fine and happy and healthy now. మా అమ్మ, she's a singer. She's doing her LLB and also doing her PhD. So దానివల్ల she has insomnia. So to treat her insomnia, doctor had prescribed her a tablet and she had consumed that in an overdose. Like, she had overdosed slightly. This is not a suicide attempt. It's just a slight overdose because of stress, in like general life stress. Please do not manipulate any information. Our family is perfectly fine. My mom and dad are very much happy.
అన్న లైట్ తీసే పైకి.
I am happy. Everybody is perfectly fine in my family. Please manipulate చేయొద్దు. Everything is perfect. And my mom, she'll be back in a few days. So thank you. That's all I have to say. This is not a suicide attempt. This is just a slight overdose from an insomnia tablet prescribed by the doctor. That's it. My mom is perfectly fine. She'll be back with all of you in a few days. That's all I have to say. Thank you very much.